హాయ్ అండి అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. పొద్దు పొద్దున్నే ఏంటి చెత్త చూపిస్తున్నారంటారా? ఈ చెత్త కూడా అండి, అంటే మనం ఇంట్లో వాడేసి ఒక కవర్కి వేసి పెట్టాను అన్నమాట. అది వచ్చేసి లైటరు, ఇంకోటి వచ్చేసి బ్రష్లు, ఇంకా ఈ వాటర్ బాటిల్స్ ఉన్నాయి కదండి, ఈ ఈ కింద భాగాన్ని తీసి మొక్కకి చిన్న మొక్క వేసాను అన్నమాట. అంటే ఎవరికైనా గిఫ్ట్గా ఇద్దామని. ఇది వేస్ట్గా ఉంది కాబట్టి ఇది పడేస్తున్నాను. సో తర్వాత వచ్చేసి ఈ మనము ఛార్జింగ్ పెట్టుకుంటాం కదండి, అవి కూడా పాడైపోయినాయి. తర్వాత వచ్చేసి ఈ మెడికల్ వచ్చేసి పేస్ట్ అండి, వాడేసిన పేస్టు. ఇది మనం చూపించాను కదండి ఓమ్ని జెల్ అని. ఇది మెడిసిన్స్కి వచ్చేసి నొప్పులకు బాగా పనిచేస్తుంది అన్నమాట, అయిపోయింది. సో కాబట్టి ఇది కూడా పడేస్తున్నాను. ఇంకా ఇంట్లో వచ్చేసి ఇవి మనకి స్విచ్ బాక్స్ పాడైపోయింది అన్నమాట, ఫ్లగ్, అది కూడా వేసేసాను. ఇంకా తర్వాత వచ్చేసి లైటింగ్స్ వేసుకుంటాం కదండి, ఇవన్నీ వచ్చేసి పాడైపోయింది వైరు, ఇది కూడా వేసి పడేస్తున్నాను. తర్వాత ఈ తాళాలు ఉన్నాయి కదండి, పాడైపోయిన తాళాలు కూడా పడేస్తున్నాను. ఇవన్నీ ఎందుకు అంటే ఇవి వచ్చేసి నేనైతే బయట పడేయట్లేదండి. బయట పడేయకుండా ఇలా ఒక కవర్కి వేసేసి పక్కన పెట్టాను అన్నమాట. ఎందుకు అంటే చాలామంది ఏం చేస్తారంటే ఈ ఈ వేస్ట్ మెటీరియల్ని, ఇది వచ్చేసి మనకు ఫ్యాన్కి ఉంది కదండి రింగుకి, అది ఇరిగిపోయింది అన్నమాట. చాలామంది ఏం చేస్తారంటే ఉల్లిపాయలు వస్తాయి కదండి, ఉల్లిపాయలకి వేసుకుంటే ఇవన్నీ కూడా కొంత ఉల్లిపాయలు మనకి ఇస్తారు. అయితే నేనైతే ఉల్లిపాయలకు వేయనండి. ఎందుకు అంటే ఇప్పుడు పాపం ఈ ప్లాస్టిక్ డబ్బాలు ఏరుకుంటూ కొంతమంది వ్యక్తులు వస్తారు ఉదయాన్నే. అంటే వాళ్ళు ఒక రకంగా మనం బయటపడేసిన, చాలామంది డ్రింక్స్ తాగుతారు, రోడ్డు మీద పడేస్తారు. తర్వాత వచ్చేసి ఇంకా ఏదైనా సరే ఆ తిన్నవన్నీ రోడ్డు మీద పడేస్తారన్నమాట. నేనైతే అన్నీ బ్యాగ్లో పెట్టుకొని, తిన్నవి అయినా సరే బ్యాగ్లో పెట్టుకొని వచ్చి ఈ డస్ట్బిన్లో పడేస్తాను అన్నమాట. అంటే మనం చెత్తని ఎక్కడంటే అక్కడ పడేయకూడదన్న జ్ఞానం కూడా పెద్దవాళ్ళకి కూడా తెలియట్లేదండి, చిన్నపిల్లలకి ఏం తెలుస్తుంది. అందుకే భారతదేశానికి ఇతర దేశాల నుంచి వజ్ర వైడూర్యాలు పంపినట్టు, బంగారం పంపినట్టు చెత్తను పంపిస్తారన్నమాట. ఒక మూవీ కూడా ఉంది చూడండి, సూర్య మూవీ.
అది వచ్చేసి టన్నులు టన్నులు మన రాజకీయ నాయకులు ఏం చేస్తారంటే అక్కడున్న చెత్తని, మెడికల్ కాంపోస్ట్ డస్ట్ కానీ మొత్తం కూడాను అక్కడున్న ప్లాస్టిక్ చెత్తని కానీ తీసుకొచ్చి మా భారతదేశంలో బాగా ఖాళీగా ఉంది, విశాలంగా ఉంది, పడేయండి అని చెప్పనని మనీ తీసుకొని తీసుకొచ్చి ఆ చెత్తను తీసుకొచ్చి మన దగ్గర పడేస్తూ మన పిల్లల్ని మన ఆరోగ్యాన్ని పాడు చేస్తున్నారు అన్నమాట. అయితే మనము అలా ఉండకూడదు కదండి, ఎవరో ఆశించినట్లుగా ఎవరో చేసినట్లుగా. పెద్దలు అంటే జ్ఞానం కలిగి ప్రవర్తించేవాళ్ళు, చిన్నలైన పెద్దలే. డబ్బును ఆశించి చెత్త పనులు చేసే చెత్త ఎదవలు కూడా మంచి వాళ్ళుగా చలామణి అవుతారు. సో కాబట్టి మనము చేసే ప్రతి పని మంచి పని అయి ఉండాలి. అయితే ఇవన్నీ నేనేం చేస్తానంటే ఈ కవర్లో వేసేసి పెడతానండి. పెట్టేసి ఎవరైనా వస్తారు కదా ఈ ప్లాస్టిక్ డబ్బాలు ఏరుకుంటూ, వాళ్ళని పిలిచి ఇస్తానన్నమాట. నాకు ఊరికనే ఇచ్చి పంపించేస్తాను. ఎందుకంటే ఇవన్నీ నేను వాడి పడేసినవే కాబట్టి నాకు ఇది పనికిరాదని బయట పడేస్తున్నాను. అదే అక్కడో చోట అక్కడో చోట చెత్తల్లో ఒకటి ఉంటే వాళ్ళకి పాపం కని పని కష్టం అన్నమాట. వాళ్ళు ఇంక అన్ని చెత్తలను ఎతుక్కోవాలి. కాబట్టి ఇలా మనము ప్రతి ఇంటి నుంచి ఒక ప్లాస్టిక్ ఒక కవర్ నిండా వేసేసి ప్లాస్టిక్ అన్నీ కూడా వాళ్ళకి పిలిచి ఇచ్చినప్పుడు వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి నిజంగాను. కాబట్టి ఇవ్వడం ద్వారా ఒకటి వాళ్ళకి లబ్ధి చేకూరుతుంది, కొంత ఈ దీని ద్వారా కొంత వాళ్ళకి లబ్ధి చేకూరుతుంది, కొంత వాళ్ళకి ఫుడ్ అనేది ఇబ్బంది లేకుండా ఉంటుంది. తర్వాత వచ్చేసి మన చెత్తని మన చుట్టుపక్కల పడేసుకోకుండా, మన ఆరోగ్యాలు పాడు చేసుకోకుండా, మనం అనేది మన పిల్లలకి ఇలా ఒక ఇలా కవర్లో వేసి పెట్టేసేసి వాళ్ళకి ఇచ్చినప్పుడు ఒకటి హెల్పింగ్ నేర్పించిన అవటం అవుతాము. ఇంకోటి ఏ వస్తువులను ఎక్కడ వెయ్యాలి, ఎవరికి ఇవ్వాలి, ఏం చేయాలనేది ఒక మంచి ఆలోచన చెప్పిన వాళ్ళం అవుతాము. కాబట్టి ప్రతిదీ దీంట్లో మనం ఇవన్నీ ఉల్లిపాయలకి వేసుకుంటే నాకు ఉల్లిపాయలకు వస్తాయి ఇంట్లోకి, నేను వాడుకోవచ్చు అండి. కానీ ఎప్పుడు నా సొంత లాభమే, ఎప్పుడు నేను తినటమే అనే కాకుండా ఇతరులు కూడా జీవించాలి. కనీసం మనం డబ్బులు తీసుకెళ్ళి వాళ్ళకేమి ఇవ్వలేము. కనీసం ఇలాంటి వాటి ద్వారా ఇతరులు లబ్ధి పొందితే అది పూర్ పీపుల్సే కాబట్టి వాళ్ళకి కొంత సహాయపడితే మనవంతు దేవుడు చేసిన సహాయంగా మనం అనుకోవచ్చు. కాబట్టి ఏంటంటే చేసే ప్రతి పని మంచిదై ఉండాలండి. ఆ మంచి పనిని మనం వెతుక్కుంటూ వెళ్ళాలి, అంతేకాని అవి మన దగ్గరికి రావు. జ్ఞానం కలిగి మనము ప్రతి విషయంలో కూడా ఇతరులకి మంచిని చేస్తూ మంచి చూపిస్తూ, ఎందుకంటే మన మన పూర్వీకులు మనకి అన్నీ మంచివే చేసి వదిలిపెట్టి వెళ్ళారు. మనం కూడా ఎంతో కొంత మనం చేయగలిగిన వాటిల్లో మనం మంచి చేసి మన పిల్లలకి రాబోయే తరాలకి మరి మంచి భూమిని, మంచి నీటిని, మంచి వాతావరణాన్ని మిగిల్చి వెళ్ళాలి. అంతేకాని మనం ఉన్నంతకాలం బ్రతికేసేసి అంత చెత్త చెత్త చేసేసి వెనక రాబోయే తరాలకి వాళ్ళే చూసుకుంటారులే అంటే మనకే తెలియకపోతే ఇంకా రాబోయే తరాలకి ఎలా తెలుస్తుంది? మనం ఏదైనా నేర్పిస్తేనే కదా. కాబట్టి ప్రతి ఒక్కరు ఇంట్లో ప్రతి తల్లిదండ్రులు అండి, ప్రతి తల్లిదండ్రుల నుంచి పిల్లలు చాలా నేర్చుకుంటారు. కొంత ఇంటి నుంచి నేర్చుకుంటే కొంత సమాజం నుంచి నేర్చుకుంటారు. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న మంచి కార్యాలు చేయటానికి మనం అందరం కూడా, ఇది ఒక్కరు చేస్తే కాదండి, అందరూ చేయాలి. అందరూ చేస్తేనే యూనిటీ వస్తుంది. కాబట్టి ఏదైనా ఒక పనిని మనం సక్సెస్ చేయగలము, సాధించగలము. అంతేకాని ఎన్ని మీటింగులు పెట్టుకున్నా, ఎంత అవేర్నెస్ తీసుకొచ్చినా ప్రతి వ్యక్తిలో కదలిక రాకపోతే మాత్రము అది ఎన్ ఎంత వ్యర్థమేనన్నమాట. ఎన్ని సంవత్సరాలైనా అలాగే కొనసాగుతుంది అన్నమాట. సో కాబట్టి నేనైతే ఈ చిన్న ప్రయత్నం చేస్తున్నానండి. మీరు కూడా చేస్తారని ఆశిస్తున్నాను. ఎందుకు అంటే నేను చేసే చిన్న చిన్న వీడియోస్ ద్వారా నాకు మంచి రిప్లైస్ వస్తున్నాయి. మేము కూడా చేస్తున్నాము, మేము పాటిస్తున్నాము అనే ఒక సందేశం నాకు అందుతుంది. కాబట్టి మరి ఈ చిన్న అలాంటివి అంటే మంచి విషయాలేనండి ఇవి. మనం నిత్యము మన జీవితంలో జరిగేవే, ఎక్కడ లేనివి కొత్తవి మనం కల్పించుకొని చెయ్యాలి అని అంటే మనిషికి అసాధ్యం. కానీ మనం నిత్యం మన జీవితంలో జరిగే మనం చేయటం చాలా సులువు. కాకపోతే ఒక క్రమం పాటించాలి. ఆ క్రమాన్ని పాటిస్తే ఆటోమేటిక్గా అలవాటు అయిపోతుంది. మొదట్లో ఏ పని చేసినా కొత్తగానే ఉంటుందండి, తర్వాత తర్వాత అలవాటు అయిపోతుంది. కాబట్టి నా చిన్న ప్రయత్నాన్ని మీరందరూ కూడా మరి మంచిగా రిసీవ్ చేసుకుంటారని అనుకుంటున్నానండి. ఓకే అండి, thank you, bye.